అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప గుణింతం నేర్చుకుందాము. పా రాస్తే పా, పకు దీర్ఘమిస్తే పా, పకు గుడిస్తే పి, పాకు గుడి దీర్ఘమిస్తే పీ, పాకు కొమ్మిస్తే పు, పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ, పాకు రూత్వమిస్తే ప్రు, పాకు రుత్వన దీర్ఘమిస్తే ప్రూ, పాకేత్వమిస్తే పే, పాకేత్వన దీర్ఘమిస్తే పే, పాకైత్వమిస్తే పై, పాకోత్వమిస్తే పో, పాకోత్వన దీర్ఘమిస్తే పో, పాకవత్వమిస్తే పౌ, పాకు సున్నా పెడితే పం, పాకు రెండు సున్నాలు పెడితే పాహా. ఇది పా గుణింతము. చక్కగా నేర్చుకోండి, సరేనా? ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.